హాయ్ ఫ్రెండ్స్, మన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ను చేంజ్ చేయడానికి మనమే మన ఫోన్ ద్వారా మన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ను చేంజ్ చేయొచ్చండి. అంతేకాకుండా మనము ఆధార్ సెంటర్ వద్దకు వెళ్ళి క్యూ లైన్లో నిలబడి గంటల తరబడి మన యొక్క టయాన్ని వేస్ట్ చేసుకోకుండా మనమే మన ఫోన్లో మన యొక్క ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ను చేంజ్ చేసుకోవచ్చు. ముందుగా మన ఫోన్లో ఉన్న క్రోమ్ను ఓపెన్ చేసి my Aadhaar login అని టైప్ చేసి దాన్ని క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా వస్తుంది. వచ్చిన ఫస్ట్ లింక్ను క్లిక్ చేయాలి. తర్వాత లాగిన్ ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఎంటర్ ఆధార్ నెంబర్ ఉంది కదండి, అక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చాను తప్పులు లేకుండా ఎంటర్ చేయాలండి. స్మాల్ లెటర్స్ అయితే స్మాల్ లెటర్స్, క్యాప్ లెటర్స్ అయితే క్యాప్ లెటర్స్ టైప్ చేసి లాగిన్ విత్ ఓటీపీ, ఇక్కడ ఎంటర్ ఓటీపీ ఉంది కదండి, అక్కడ క్లిక్ చేసి వచ్చిన ఓటీపీను ఎంటర్ చేయాలండి. తర్వాత లాగిన్ అని దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఆప్షను అడ్రస్ అప్డేట్ ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. ఇక్కడ update address using your documents, మన యొక్క డాక్యుమెంట్స్ను ఇచ్చి మన యొక్క అడ్రస్ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ను చేంజ్ చేయొచ్చు. Second option update address using the head of family members, అంటే మన తండ్రి గారు యొక్క అడ్రస్ని బేస్ చేసుకొని కూడా మన యొక్క అడ్రస్ను మనం చేంజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ను నేను క్లిక్ చేస్తున్నాను, ఎందుకంటే నేను డాక్యుమెంట్స్ ఇచ్చి మన యొక్క ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ను చేంజ్ అయిపోతున్నాను. ప్రాసెస్ టు అప్డేట్ ఆధార్ ఉంది కదండి, దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మన యొక్క అడ్రస్ను ఎంటర్ చేయాలండి. మీ యొక్క ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఓటర్ కార్డును మీరు సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి, డాక్యుమెంటు మనం ఇచ్చే సబ్మిట్ చేసే డాక్యుమెంట్లో అదే అడ్రస్సు సేమ్ అడ్రస్ను మనము ఎంటర్ చేయాలండి. అంతేగాని మన డాక్యుమెంట్స్ ఇచ్చే అడ్రస్సు మనం టైప్ చేసే అడ్రస్ తేడా ఉండిందంటే అది రిజెక్ట్ అవుతుంది. పిన్ కోడ్ను మనము తప్పు లేకుండా పిన్ కోడ్ ఇవ్వాల్సినట్టు ఉంటుంది. తర్వాత పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మనం లొకేషన్లో ఉన్న గ్రామం నేము వస్తుందండి. ఈ విధంగా ఆ గ్రామం నేమును క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ మాన్యువల్ అప్లోడ్ ఉంది కదండి, దాన్ని ఓకే చేయాలి ఆప్షన్. ఇక్కడ ఇచ్చిన మనం డాక్యుమెంట్ క్వాలిటీకి సంబంధించి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చదవచ్చు. తర్వాత చదివి యాక్సెప్ట్ చేయాలి. ఒకసారి మళ్ళీ స్పెల్లింగ్ మిస్టేక్ ఏం జరిగిందేమో మనం టైప్ చేసిన అడ్రస్ను చూసుకోవాలి ఒకసారి.
తర్వాత ఇక్కడ మాన్యువల్ అప్లోడ్ని ఓకే చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ వ్యాలిడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ ఉంది కదండి, దాన్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అంటే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉంటాయండి, ఇక్కడ చదవచ్చు మీరు. కానీ నేను ఈజీగా ఉండేది ఓటర్ ఐడెంటిటీ కార్డును సెలెక్ట్ చేసుకున్నానండి. తర్వాత డాక్యుమెంట్ అడ్వైజరీకి సంబంధించి యాక్సెప్ట్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ అప్లోడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ ఉంది కదండి, సెలెక్ట్ సపోర్టింగ్ డాక్యుమెంట్, దాన్ని అంటే మనం ఇచ్చే డాక్యుమెంట్ పీడిఎఫ్ రూపంలో ఉండాలి. ఇక్కడ దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, చూపిస్తాను చూడండి. Supported file format JPEG and PNG and PDF, ఈ మూడు రూపంలో ఉంటేనే డాక్యుమెంట్ని సపోర్ట్ చేస్తుంది. ఇది మ్యాక్సిమం ఫైల్ 2 MBకి మించకూడదు. అది సెలెక్టెడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్ మనము పీడిఎఫ్ రూపంలో 2 MB లోపల ఉన్నట్టుగా మనము దాన్ని పీడిఎఫ్ రూపంలో సేవ్ చేసుకుని ఉండాలి. ఇక్కడ మనం సపోర్ట్ చేసే విధంగా చేసుకొని మన యొక్క మెయిల్లో ఆ డాక్యుమెంట్ను పెట్టుకొని ఉండాలి. నేను మై డ్రైవ్లో పెట్టుకున్నాను my voter కార్డ్ని. తర్వాత దాన్ని సెలెక్ట్ చేస్తున్నానండి. సెలెక్ట్ చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా అప్లోడ్ అయ్యి మనకు చూపిస్తుంది, ఇదేనా ఆ డాక్యుమెంటు అనేది. మనం ఇచ్చిన అడ్రస్ సేమ్ అదేనా కదా చూసుకోవాలండి. చూసుకొని మనం ఇచ్చిన డాక్యుమెంట్ ఇదేనా కదా చూసుకొని ఇక్కడ కంటిన్యూ బటన్ ఉంది కదండి, దాన్ని క్లిక్ చేయాలి. కంటిన్యూ బటన్ క్లిక్ చేసిన తర్వాత అది అప్లోడ్ అవుతుంది. ఇక్కడ ఇన్ఫర్మేషను మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అని చెప్పి తర్వాత కంటిన్యూ బటన్ క్లిక్ చేయాలి. ఇక్కడ 100% అప్లోడ్ అయ్యింది. తర్వాత నెక్స్ట్ అంటే పేమెంట్, ఇప్పుడు పేమెంట్ ఆప్షన్ అండి. ఆ పేమెంట్ అనేది ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూడొచ్చు, మనం ఎంటర్ చేసిన అడ్రస్ సేమ్ అదేనా కాదని చూడొచ్చండి. దాన్ని చేసిన తర్వాత మనం కన్ఫర్మ్ చేయాలి. నెక్స్ట్ బటన్ క్లిక్ చేసిన తర్వాత పేమెంట్ మెథడ్లోకి పోతుందండి. మనం పేమెంట్ చేసిన వెంటనే ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఇచ్చిన డాక్యుమెంటు మనం ఎంటర్ చేసిన మ్యాటర్ ఒకే విధంగా ఉంటే ఇది సక్సెస్ అవుతుంది, లేదంటే రిజెక్ట్ అవుతుందండి. ఇప్పుడు పేమెంట్ మెథడ్లోకి ఆప్షన్లోకి పోతుంది కాబట్టి తర్వాత మనం 75 రూపాయలు ఛార్జ్ అవుతుంది. ఆ 75 రూపాయలు అనేది మనము ఇప్పుడు పేమెంట్ చేయాలి. ఇక్కడ ఆప్షన్ ఇచ్చిందండి, దాన్ని ఓకే చేసి I have be confirm that I have read and understood the payments cancellation and refund process, అంటే రీఫండ్ ప్రాసెస్ అనేది ఉండదని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ 75 రూపాయలు ఇక్కడ 75 రూపాయలు మనం ఇప్పుడు ఛార్జ్ చేయాలి. ఇక్కడ రెండు ఆప్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ దాన్ని ఓకే చేసి మేక్ పేమెంట్. తర్వాత ఇక్కడ గూగుల్ పేని సెలెక్ట్ చేసుకున్నానండి. ఇక్కడ మన యొక్క ఐడిని అడుగుతుంది. మన యొక్క ఐడిని ఇచ్చి కంటిన్యూ క్లిక్ చేయాలండి. Continue and pay. ఇక్కడ Process జరుగుతుందండి. ఈ Process జరిగి అది మన యొక్క పేమెంట్ చేసిన తర్వాత ఆ పేమెంట్ చేసిన అది కన్ఫర్మ్ అయినట్లయితే మనకు అప్పటి నుంచి ఈ Process అనేది ఒక 2 వీక్స్లో మనకు అర్థమవుతుందండి. మనం పెట్టింది అంటే రిజెక్ట్ అయిందా లేదా సక్సెస్ అయిందా అనేది మనం ఇచ్చిన డాక్యుమెంట్లో ఉన్న విధంగా మనం టైప్ చేసినట్లయితే 100% అది మనం చేసిన రిక్వెస్ట్ అనేది సక్సెస్ అవుతుంది. గూగుల్ పేకి సంబంధించి UPI ఐడిను ఎంటర్ చేసిన తర్వాత మనకు ఒక లింక్ వస్తుందండి. ఆ లింక్ను ఇప్పుడు క్లిక్ చేసినట్లయితే అమౌంట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు పే చేయాలి మనం. ఇక్కడ పేని క్లిక్ చేసిన తర్వాత మన యొక్క అమౌంట్ ఇప్పుడు సబ్మిట్ జరగడం జరిగిందండి. సబ్మిట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ కన్ఫర్మ్ పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా మనము పేమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి మెసేజ్ కూడా రావడం జరిగిందండి. ఇప్పుడు అడ్రస్ అనేది తర్వాత ఫ్రీ తర్వాత పేమెంట్ అనేది సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఇప్పుడు మనకి 14 డేస్ తర్వాత మనం dash board, go to dash board ఉంది కదండి, దాన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఉంది కదండి గ్రీన్ కలర్ కంప్లీటెడ్ అని, దాన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు పేమెంట్ అనేది మనం సక్సెస్ఫుల్ చేయడం జరిగింది. ఈ కంప్లీట్ అనేది ఇక్కడ ఈ గ్రీన్ కలర్ కంప్లీట్ అనేది ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చిందంటే మనకి మనం పెట్టిన అడ్రస్ అనేది సక్సెస్ఫుల్గా మార్చబడిందని. ఒకవేళ మనం ప్రూఫ్ తప్పిచ్చినా లేదా మనం ప్రూఫ్కి మనం ఇచ్చిన డాక్యుమెంట్కి మనం ఎంటర్ చేసిన అడ్రస్కి కరెక్ట్గా లేకపోయినా ఇక్కడ రెడ్ కలర్ వస్తుందండి. మనకి ఒక 1 వీక్ లేదా 14 డేస్లో మనకి క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీకు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.